ఇంట్లో భారతం అనేటటువంటిది పుస్తకం ఉండకూడదు. ఇటువంటి ఇతిహాసాలు, భారత రామాయణాలు ఇతిహాసాలు కదా ఇవి. ముందు ముఖ్యంగా భారతం ఇంట్లో అన్ని పర్వాలు కూడా ఇంట్లో పూర్తిగా ఉండేటటువంటిది భారతం అనేటటువంటిది ఉండకూడదు అని చెప్పి చెప్తున్నారు. నిజమేనా అని అంటున్నారు. భారతము ఇంట్లో ఉండకూడదు కాదండి, ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి భారతం. ఎందుకంటే భారతం మనకి ఏం ఏం చెప్తోంది చూడండి, అందులోనే మనకి అనేక మంది ఇప్పుడు దుర్యోధనుడు ఏం చెయ్యాలా చేయకూడదా ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తాయి కదా. మరి ధర్మబద్ధంగా ఉన్నటువంటి వారెవరు, నీతిగా ఉండేటటువంటి వారెవరు, అధర్మంగా ఉన్నటువంటి వారెవరు, ఇలాంటివన్నీ కూడా మనకు తెలుస్తాయి కదా. కాబట్టి భారతం అనేటటువంటిది చక్కగా ఇంట్లో ఉండకూడదా కాదండి, ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఉంటేనే మనకి ఏ విధంగా మనం మన జీవితాన్ని మలచుకోవాలి, మనం ఏ విధంగా ఎటువంటి వైపు, ఎటువంటి సత్యం వైపు, ఎటువంటి ధర్మం వైపు మనం పయనించాలో మనకి తెలుస్తుంది. కాబట్టి భారతాన్ని ఏమన్నారండి? పంచమ వేదం అన్నారు. కాబట్టి ఋగ్ మనకు చతుర్వేదాలు ఉన్నాయి కదా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. అదేవిధంగా భారతాన్ని పంచమ వేదం అన్నారు. ఈ పంచమ వేదం అనేటటువంటిది మన ఇంట్లో ఉండి తీరాలి. కాబట్టి మనం చక్కగా నిరాక్షేపణగా పెట్టుకోవటం, అనుసరించటం, ఆచరించటం కూడాను చాలా ముఖ్యమైన. కేవలం భారతం పెట్టుకుంటే సరిపోదండి ఇంట్లో. ఆ భారతాన్ని చదవాలి, భారతాన్ని చదివి అందులో విషయ ఏదైతే ఉందో దాన్ని గ్రహించాలి, గ్రహించి మనము ఆచరించాలి. అప్పుడు మన జీవితం అంతా కూడా సాఫీగా సక్రమంగా నడుస్తుంది. కాబట్టి భారతం ఇంట్లో ఉండవచ్చు.